Hi everyone, welcome back to Aruna's Kitchen channel temple blog. Uttarandhra ఆరాధ్య దైవం, కోరికలు తీర్చే కల్పవల్లి, పాలకొండ ఆరాధ్య దేవత అయిన శ్రీ శ్రీ కోటదుర్గ దసరా ఉత్సవాలు స్టార్ట్ అయిపోయింది. ఫ్రెండ్స్, ఎప్పుడు అంటారా? 3/10/2024 గురువారం నుంచి 12/10/2024 శనివారం వరకు దసరా నవరాత్రులు జరుగుతాయి. ఫ్రెండ్స్, 3వ తేదీన గురువారం ఉదయం 8 గంటల నుంచి అమ్మవారి ఉత్సవమూర్తి ప్రాట, కలశ స్థాపన పూజలు చేయబడును. అనంతరం అమ్మవారి నిజరూప దర్శనము మధ్యాహ్నం 3 గంటల వరకు దర్శనం చేసుకోండి. 3వ తేదీన గురువారం శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిగా పంచామృతాల అభిషేకాలు, 4వ తేదీన శుక్రవారం శ్రీ గాయత్రి దేవిగా పండ్ల రసాలు, 5వ తేదీన శనివారం శ్రీ అన్నపూర్ణ దేవిగా విభూతితోని, 6వ తేదీన ఆదివారం శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి పుష్పాలతోనూ, 7వ తేదీన శ్రీ మహాచండీదేవి తేనెతోనూ, 8వ తేదీన శ్రీ మహాలక్ష్మీదేవి గాజులు నల్లపూసలతోనూ, 9వ తేదీన బుధవారం శ్రీ మహాసరస్వతి దేవి పెన్నులు పుస్తకాలు, 10వ తేదీన శ్రీ దుర్గాదేవి పసుపు కొమ్ములతోనూ, 11వ తేదీ శుక్రవారం శ్రీ మహిషాసుర మర్దిని దేవి కిస్మిస్ పళ్ళుతోనూ, 12వ తేదీ శనివారం శ్రీ రాజరాజేశ్వర దేవి సుగంధ ద్రవ్యాలతోనూ అభిషేకాలు జరపబడును. ఫ్రెండ్స్, అమ్మవారి సన్నిధిలో వినోద కార్యక్రమాలు కూడా ఉన్నాయండి. 3వ తేదీన మహిషాసుర మర్దిని అను హరికథ, 4వ తేదీన శ్రీకృష్ణ లీలలు సాహితీ గణలహరి, 5వ తేదీన కూచిపూడి నృత్య ప్రదర్శన మరియు మాయా భజన నాటకం, 6వ తేదీన శ్రీకృష్ణ కోలాటం మరియు రోషన్లాల్ ఆర్కెస్ట్రా, 7వ తేదీన భజన బృంద పోటీలు, క్లాసికల్ డ్యాన్స్, శ్రీరామాంజనేయ యుద్ధం, 8వ తేదీన JSD events, 9వ తేదీన శ్రీకృష్ణాంజ యుద్ధము మరియు శ్రీ సీతారామ కళ్యాణం బుర్రకథ, 10వ తేదీన డి జోడి ఈవెంట్, 11వ తేదీన సత్యహరిచంద్ర నాటకం, శ్రీ కాళహస్తీశ్వర మహత్యం మరియు భాగవతం, 12వ తేదీన శ్రీ కోటదుర్గ అమ్మవారి తిరువీధి మహోత్సవాలు జరుగును. మన కోరికలు తీర్చే కల్పవల్లి దేవీ నవరాత్రుల్లో అమ్మ వస్తుంది. ఫ్రెండ్స్, గత సంవత్సరం 2023లో జరిగిన దసరా ఉత్సవాలు చూడండి.
జై దుర్గా, జై జై దుర్గా, జై మాతా.
ఫ్రెండ్స్, గత సంవత్సరం దసరా ఉత్సవాలు గుర్తుకొచ్చాయనుకుంటున్నాను. ఈ సంవత్సరం నవరాత్రి ఉత్సవాలు అమ్మ వస్తుంది, అందరూ దర్శించుకోండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Please comment. ఓం శ్రీ మాత్రే నమః.